పాటు జరిగింది శ్రీ ముల్లమాచార్యులు గారు ఇవాళ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా అర్చక సమాఖ్య అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు వారికి నా అర్థం అలాగే అనంతపురం జిల్లాలోని అర్చకులందరూ కూడా వారి యొక్క ఎన్నికలు కూడా ఎదగడానికి సంస్థలే ముఖ్యంగా జీడిఎంఎస్ లేదా మిగతా పార్టీలో తమ పేరు నమోదు చేయడం అయితేనేవి లేదా ఐడి కార్డు లక్ష్యంలో అయితేనేవి మేమంతా కూడా బయలుదేరే తీసుకెళ్తాము మా ఆఫీస్ కార్యాలయం నుండి కూడా ఏర్పాటు ప్రతి ఆలస్యమైన మేము నమ్మకంలో ఉంటుంది వాటి యొక్క పరిశీలన చేసేసి పూర్తిగా ఎలిజిబిలిటీ ఉన్నా లేదా మా రాష్ట్ర నాయకత్వం అయినటువంటి కోటబడి సీని గారు చెప్పినట్టు మేమన్నీ కూడా వాటి సూచనలన్నీ కూడా తీసుకొని మా ప్రధాన కార్యాలయానికి పంపించేటట్టు ఏర్పాట్లు చేస్తాము ఏసీ గారు ఇక్కడ కొంతమంది అర్చకులు మా దగ్గరికి వచ్చి తల్లి ఒడి తల్లి అమ్మఒడి పడడం లేదు అంటున్నారు దాని యొక్క మీ వివరం ఇవ్వండి నేను చెప్పాను గత మీటింగ్లో కూడా చెప్పాను నేను అమ్మఒడి అన్నది మా కార్యాలయం నుంచి మా శాఖ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కాదు వీళ్ళు డిడిఎన్ఎస్ వాళ్ళకే మన ప్రాబ్లం వస్తుంది రెగ్యులర్ వాళ్ళకి అనేది ఉండొచ్చు ఆ డిడిఎన్ఎస్లో గౌరవ వేతనం ఎంత ఉంది అనేది జర్ చేసుకుంటూ పడితరంగా నిర్దిస్తున్నారని తెలియజేస్తూ వాళ్ళు బాధపూర్వకంగా ఆ శాఖకి ఎవరైతే నిలిపేశారో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినటువంటి శాంక్షన్ ఆర్డర్స్ పెట్టేసేసి వాళ్ళకు రాతిపూర్వకంగా ఇచ్చే అర్జీ ఇచ్చేసుకుంటే వాళ్ళు ఏమైనా పరిష్కరించే ఆలోచిస్తారు లేదంటే కనుక ఈ రాష్ట్ర నాయకత్వం ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లేసేసి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తే కనుక అక్కడి నుంచి ఏమన్నా ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా అమ్మఒడి రానటువంటి పంచక్షేములు ఎవరైతే ఉన్నారో డీడిఎన్ ఇస్తుందా వాళ్ళకు మాకు జీతం ఇది ప్రభుత్వం ఇస్తుంది జీతం కాదు గౌరవ వేతనం మాత్రమే ఈ గౌరవవేతనంలో కూడా ఇందులో ఇంత బాగా మాత్రమే మాకు గౌరవేత్తనం సీతా భాగం పూజా ద్రవ్యాలను విత్తమిస్తున్నారు దాని మాకు గౌరవ వేతనాన్ని మీరు శాఖ కింద పరిగణించినా కూడా మీరు పెట్టిన లిమిట్లో వస్తుందా లేదా అని తెలియజేస్తూ ఒక అర్థం ఇచ్చేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను భావిస్తున్నాను నా పేరు శ్రీనివాస ఆచార్యులు ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయుస్తున్నాను అర్చక వెల్ఫేర్ ట్రస్ట్ బోర్డు కూడా ఉన్నాను ప్రస్తుత కుటుంబీ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ధూపదీపు నైవేద్యానికి వచ్చిన ఐదు వేల రూపాయల యొక్క జీతాన్ని పదివేల రూపాయలకి ప్రతిదం పెంచడము పన్నెండు సంవత్సరాలు వేదం చేసి విరుద్ధ్యంగా ఉన్నట్టు వేద పండితులకు కూడా నెలకు మూడు వేల రూపాయలు అర్చకాపూర్తి ఇవ్వడము అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా ఒక సక్కర్ ఇవ్వడం జరిగింది ఆలయాల్లో పనిచేసే అర్చకులు సంప్రదించి మాత్రమే ఆలయాల విరుద్ధంగా ఏ పని చేయకూడదు కష్టపడైతే అయితే అర్చక స్వామిని సంప్రదించి ఆ సంప్రదించి ఆలయం యొక్క ఆగమాలను కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి అర్చకస్వామ్యకే మొదటి ఇవ్వడము ఈ యొక్క కుటుంబ ప్రభుత్వంలో ఆ సర్కిల్ రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మంత్రివర్యులకు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఏపీ అర్చక సమాఖ్య ద్వారా నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు పదమూడవ తేదీ ఈ అనంతపురం జిల్లాలో నూతన జిల్లా కమిటీ ప్రమాణ స్వీకానికి రావడం జరిగింది నూతన జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్త జిల్లా అధ్యక్షుడిగా పుల్లమాచార్య గారిని ప్రధాన కార్యదర్శిగా హనుమంతరాడు తిమ్మనరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది వీరితో పాటుగా ఒక ముప్పై మందిని కమిటీలో తీసుకోవడం జరిగింది అర్చకుల యొక్క సంక్షేమని దృష్టిలో ఉంచుకొని అర్చక సమస్యల యొక్క పరిష్కారానికి అడుగులు వేసే దిశగా మండలానికి ఒక కమిటీ మెంబర్గా పెట్టడం జరుగుతూ ఉంది కనుక అర్చకులు శ్రేయస్సే మా శ్రేయస్ అన్నటువంటి విధానంతో ఏపీ అర్చక ముందుకు వెళ్తుంది దీనిలో భాగంగానే ఇక్కడ వచ్చిన అనంతపురం జిల్లా అర్చకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అర్చకులకు సంబంధించిన సమస్యలు ఫార్థ్రీస్ విషయమైతే ఐడి కార్డ్స్ విషయమైతే పడితరం విషయమైతే దూపదీప నేవేద్యాల విషయాలు అయితేనేమి అన్ని కూడా కూలంకుషంగా అర్చకుల సమస్యను దృష్టిలో పెట్టుకొని జిల్లా అర్చక సమాఖ్య ద్వారా సార్ గారికి ఒక విధి పత్రం ఇవ్వడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి నేను ఈవో గారితో ఇన్స్పెక్టర్ గారితో మండలి ఇన్ఛార్జెస్తో